హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబుజీ. హాయ్ ఫ్రెండ్స్, 1918 నాటి అంటే బాబావారు జీవించి ఉన్న కాలంలో shiridi గ్రామం ఎలాగుందో చూడాలంటే మీరు ద్వారకామాయి వెనుక ఉన్నటువంటి 4వ నెంబర్ గేటు దగ్గర జట్కా బండి కానీ ఆటో కానీ ఎక్కి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి svr travels వారి బస్ స్టాప్ లేదా వారి యొక్క హోటల్ ఉన్న ప్రదేశానికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అక్కడ ఉంది ఈ ఊరి చివర ఈ purana shiridi park. మరి చాలా చక్కగా శ్రమ కోర్చి ఈ పార్కును వారు నిర్మించడం జరిగింది. ఇందులోకి వెళ్ళాలంటే 150 రూపాయల టికెట్ పర్ హెడ్ 150 రూపాయలు తీసుకుంటారు. నా అడ్వైజ్ ఏంటంటే ఈ పార్కులోకి వెళ్ళాలంటే సాయంకాలం 4 గంటలకు వెళ్తే 7 గంటల వరకు చక్కగా ఎంజాయ్ చేసి అక్కడ కొన్ని ఈవెంట్స్ కూడా ఉంటాయి సాయంకాలం అయితే, అవన్నీ కూడా చూసి టైం పాస్ చేసి రావచ్చు. మీరు చూస్తున్నది ఈ పార్క్ యొక్క బయట ఎలివేషన్ ఇది. అదిగో అది టాయ్ ట్రైన్ వెళ్ళేటటువంటి ట్రాక్స్ అవి. లోపల రైల్వే ట్రాక్ ఉంటుంది, టాయ్ ట్రైన్ పైనుంచి వెళ్తుంది అనమాట. ఇదిగో టికెట్ కౌంటర్, ఇక్కడ టికెట్ తీసుకుని కుడివైపుకి ముందుగా మనం వెళ్తాం అనమాట. ఇదిగో ఎడమవైపుని పాడి పశువులు చక్కగా మరి నిజంగానే అవి గేదెలు ఎద్దులు అని అనిపించేంతగా మరి వాటి యొక్క నిర్మాణం జరిగింది. ఇదిగో ఇది ఇక్కడి నుంచి ఈ లెఫ్ట్ సైడ్ నుంచి ఈ పార్కులోకి ఎంట్రీ ఇదిగో ఇక్కడి నుంచి మొదలవుతుందన్నమాట. 1918 నాటి shiridi గ్రామంలోకి ప్రవేశం ఇది. ఒక్కసారి చూడగానే అలనాటి ఈ గ్రామంతో కూడా అబ్బో ఇలా ఉండేదా అని అనిపిస్తుంది. మొట్టమొదటిగా ఖండోబా మందిరం షిరిడీలో. మరి బాబా గారు మొట్టమొదటి వచ్చింది దర్శించింది ఆ ఖండోబా మందిరమే కదా. shiridi గ్రామం మొదట్లో ఉంటుంది పొలిమేరలో. అందు గురించి అక్కడతోటి ఖండోబా ఆలయంతో ఇక్కడ మొదలైంది. ఖండోబా అంటే ఎవరో కాదు, మనం వీరభద్రుడు అని పిలుస్తాం కదా, వారు ఖండోబా అంటారనమాట. అంతే, మన వీరభద్రుడు అంటాం, వారు ఖండోబా అంటారు. ఇక్కడ ప్రతి ఇల్లు కూడా ఆనాడు వారి యొక్క జీవనశైలి ఎలా ఉండేది, వారి యొక్క జీవన ప్రమాణం ఎలా ఉన్నదో తెలియజేస్తుంది. ఇదిగో మనం కొమ్మదాసరు అంటాం కదా, ఇది అన్నీ కూడా పూరిల్లు. ఇదిగో మరి గ్రామీణ మహిళలు తమ యొక్క జీవనాధారమైనటువంటి పిడకల తయారీ, మేకలను మేపడం ఇక్కడ మరి చక్కగా డిజైన్ చేశారు. చావడి, బాబా గారు రోజు విడిచి రోజు ద్వారకామాయి నుంచి చావడికి వచ్చేవారు కదా, ఆ చావడిని మరి ఇక్కడ మంచిగా సెట్టింగ్ వేసి కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఇళ్ళన్నీ కూడా తలుపులు మరీ అంత హైట్గా లేవు. నేను గత ఎపిసోడ్లో మీకు చూపించిన బాయిజాబాయి ఇల్లు అదిగో చూడండి, ఇది బాయిజాబాయి ఇల్లు. ఆ అమ్మ తన కొడుకుకి మరి తినిపిస్తూ ఆ కొడుకుతోటి కబుర్లు చెప్తుంది. తల్లి కాని తల్లి బాయిజాబాయి. మరి ఆ తల్లి ఎంత అదృష్టవంతురాలు కదా, బాబా గారికి తల్లి అయిందంటే ఆవిడ చేసుకున్న పుణ్యం అటువంటిది. ఇదిగో ప్రక్కనే చాలా చక్కగా ఉంది ఇల్లు. ఇది కాస్త ఉన్నవాళ్ళు ఇల్లు అయ్యి ఉండొచ్చేమో, బాగుంది. అమ్మలక్కలు మాట్లాడుకుంటున్నారు. ఈ పిండుడియాలు ఇవి పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇదిగో ఇక్కడ కుమ్మరి కుండలు అవి చేస్తున్నాడు. చాలా చక్కగా, చాలా ఒరిజినల్గా. మరి అందులో అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అందరినీ కూడా చాలా ఒరిజినల్గా డిజైన్ చేశారు. మరి వారి యొక్క పనితనాన్ని మెచ్చుకోవాల్సిందే నిజంగా. చూడండి, కాలు పైకెత్తి మట్టి తొక్కుతున్నాడు కదా, అది కూడా చాలా చక్కగా మరి డిజైన్ చేయబడింది. ఇతను మట్టి తొక్కుతూ ఉంటే ఆ అబ్బాయి తండ్రి దగ్గరికి ఏడుకుంటూ వస్తున్నాడు, ఏడ్చుకుంటూను. ఇల్లాలేమో మరి కుండలకి డిజైన్ చేస్తుంది. జస్ట్ లైక్ రచ్చబండది అనుకుంటా. ఇతను ఎవరో పాపం బెచ్చగాడు పడుకున్నాడు. ఇదిగో ఇది సంక్రాంతి సంబరాలు. ఈ ఇంటి దగ్గర సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. చక్కగా తంబూర వాయించుకుంటూ మరి మంచి హడావిడి చేస్తున్నారు. ఇది బాబావారి చావడి ఉత్సవం దృశ్యం. ఇది ఎంత ఒరిజినల్గా ఉందో చూడండి నిజంగా. మరి మన ఫోటోల్లో చూస్తూ ఉంటాం కదా, బాబా గారి చావడి ఉత్సవం ఈ రోజుకు కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. బాబా గారు గోధుమలు విసురుతున్నటువంటి దృశ్యం. ఇక్కడ అమ్మలెక్కలు ముగ్గులు, కొంతమంది ముగ్గులు వేస్తుంటే ఒకరు మరొకరేమో మరి బియ్యం అయ్యి కూడా బాగు చేస్తున్నారు. ఇది బాబా గారి గురుస్థానం. సాయిబాబా వారు 18 సంవత్సరాల వయసులో మొట్టమొదటిసారిగా shiridi వచ్చారని అంటాం కదా, ఆ బాల సాయిబాబా యొక్క దృశ్యాన్ని ఇక్కడ చిత్రీకరించారు. ఇదిగో బాబా వారు రోజు 5 ఇళ్ళకి భిక్షాటన వెళ్ళేవారు. ఒక రోజు కొన్ని ఇళ్ళు, ఒక రోజు కొన్ని ఇళ్ళు. ఆ దృశ్యాన్ని ఇక్కడ చిత్రీకరించారు. దర్జీ, టైలర్ బాబా గారు ఈ టైలర్ చేతే బట్టలు అవి కుట్టించుకునేవారు అనమాట. ఇక ద్వారకామాయిలో అన్నదానం. బాబా గారికి అన్నదానం అంటే ఎంత ప్రీతో. మరి ఆయనను చూడటానికి వచ్చినటువంటి భక్తులకి మరి అన్నదానం చేసేవారు. ఆయన స్వయంగా వండి వడ్డించేవారు అనమాట. అంత ఆనందం ఆయన అనుభవించారు. అందుగురించే ఈరోజు కూడా బాబా ఆలయంలో మరి అన్నదానం అంతా చక్కగా జరుగుతూ ఉంటుంది. గ్రామం అంతటికీ త్రాగునీరిచ్చే బావి, మరి ఊటబావిలో నీళ్లు వాడేవారు అప్పట్లో. మరి ఇప్పుడు ఎక్కడ ఉన్నాయో ఈ బావులు అవి కూడా కనుమరుగైపోయాయి కదండి. ఒక్కసారి అలనాటి జీవితం ఎలాగుందో చూడాలంటే మనం ఈ purana shiridi చూడవలసిందే అనమాట. ఇది గ్రామ పంచాయతీ పెద్దలు ప్రజలకు వచ్చినటువంటి తగువులను తీర్చేవారు అనమాట. ఇక్కడ ఇంకొక చోట బాబా గారు కుష్టి వ్యాధిగ్రస్తుని యొక్క ఆ కురుపులు అవి కూడా శుభ్రం చేస్తున్నటువంటి దృశ్యాన్ని మరి చిత్రీకరించారు. ఎంత చక్కని దృశ్యమో కదా ఇది నిజంగా.
చాలా అద్భుతమైనటువంటి దృశ్యం. ఆయన వీళ్ళని ముట్టుకోకూడదు, వీళ్ళని ముట్టుకోవచ్చు అనేటటువంటి భేదభావం లేకుండా అందరినీ ఒకేలా చూశారు. ఇది కమ్మరి కొలిమి, కొడవళ్ళు, కత్తులు, మరి పంట పొలాలకి కావాల్సినటువంటి అన్నీ కూడా తయారు చేసేటటువంటి కమ్మరి ఇల్లు అది. మరికొద్ది దూరంలో ఇది నాకు అర్థం కాలేదేమిటో మరి, అందు గురించి నేను దాని గురించి చెప్పలేకపోతున్నాను. ఇక మాధవరావు దేశపాండే యొక్క మరొక పేరు శ్యామ. శ్యామ గారు మొట్టమొదటిలో స్కూల్ టీచర్గా పనిచేసేవారు. అయితే ఆ గ్రామ సర్పంచ్కి ఆయనకు వచ్చిన విభేదాల వల్ల ఆ తర్వాత వేరేవారి టీచర్గా వచ్చి ఈయన బాబాగారి సేవలో నిమగ్నమైపోతారు మాధవరావు దేశపాండే గారు. తర్వాత దాసగణు మహారాజు గారు ఈయన బాబావారి చరిత్రని మరి ఊరు వాడ అందరికీ చెప్తూ అనేక మందిని బాబాగారి గురించి చెప్పినటువంటి మహానుభావుడు, మంచి సంగీత విద్వాంసుడైన. ఇది పార్కు లోపల అది అయిపోయింది. అది తర్వాత పార్కు లోపల మరి ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది. పైన అదిగో cable car tower, cable car ఎక్కొచ్చు. అలాగే దిగువన చూస్తే టాయ్ ట్రైన్ యొక్క రైల్స్, దీని మీద టాయ్ ట్రైను వెళ్తుంది, పెద్దోళ్ళు అందరూ ఎక్కొచ్చు. ఈ ద్వారకామాయి నమూనా సెట్టింగ్ కూడా ఈ పార్కు లోపల చాలా చక్కగా నిర్మించారు. ఇదిగో వారపు సంత అండి, చాలా ఒరిజినల్గా, చాలా న్యాచురల్గా. ఇక్కడ చూడండి, ఇరుగు పొరుగు మహిళలు మరి ఈ రోజు తగ్గిపోయిన అలనాడు చక్కగా కబుర్లు చెప్పుకున్నారు. ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకునేవారు. ఆ సహకార భావం ఆ రోజుల్లో ఉండేది. మరి ఈ రోజుల్లో ఎక్కడా కనపట్టలేదని చెప్పుకోవచ్చు. చాలా విశాలమైనటువంటి మైదాన ప్రాంతం ఈ పార్కులో ఉంది. అదిగో మధ్యలో అక్కడ మ్యాజిక్ కూడా చేస్తారు, సాయంకాలం 4 గంటలకి మ్యాజిక్ కూడా చేస్తారు. ఇక ఇదిగో పరుపులు కుట్టే పనివారు, అన్ని రకాల వృత్తుల వాళ్ళ యొక్క ఇళ్ళని చాలా చక్కగా డిజైన్ చేశారు ఈ పార్క్ వారు. ఇక చూస్తే ఇదిగో నూనె కానివ్వండి, ఇది చూస్తే చిన్ననాడు నా యొక్క బాల్యం గుర్తొస్తుంది. ఎప్పుడు కొబ్బరి నూనె ఆడిస్తారు ఇంట్లో అని ఎదురు చూసేవాడిని. ఎందుకంటే ఆ ఎద్దుకి దానికి మధ్య నుండి చెక్క మీద కూర్చుని 3 గంటల పాటు చిల్లర తిండి తింటూ ఎంజాయ్ చేసేవాడిని. చాలా మరి హ్యాపీ రోజులు అవి. ఇక ఈ తల్లి పాడి పశువులు ఈ పాలు తీయటానికి ఆవిడ సిద్ధపడుతుంది. ఆవు దూడ తల్లి దగ్గర పాలు తాగుతున్నటువంటి దృశ్యాన్ని ఎంత ఒరిజినల్గా ఉన్నాయో చూడండి అవి చాలా. ఈ బాలుడు పెట్టెలను అవి కూడా పంట పొలాల మీద వాలినటువంటి పెట్టెల్ని తోలుతున్నాడు. ఇగో మనం మొట్టమొదటి చూసాం కదా పశువులు అవి, కొంగలు అవి కూడా చాలా చక్కగా డిజైన్ చేస్తారు. ఇది ఊటబావి.
ఇది మరి టాయ్ ట్రైన్ యొక్క రైల్స్ ఇవి. ఇది ఈ వీడియో గురించి, ముఖ్యంగా purana shiridi గురించి. మరి ఒక కొత్త వీడియోతోటి త్వరలోనే మీ ముందుకు ఉంటాను. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఒక రేంజ్కి తీసుకెళ్ళడానికి మీరు అందరూ కూడా సహకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. పంట పొలాలకి నీరు ఈ విధంగా మరి ఎడ్ల బండితోటి నీటిని తోడి పోసేవారన్నమాట. అది కూడా ఇక్కడ చక్కగా నిర్మించడం జరిగింది. చాలా ప్రశాంతమైన మనసుతోటి మనం హ్యాపీగా తిరిగి వస్తాం ఈ పార్క్ నుంచి.